హాయ్ ఫ్రెండ్స్, మనం వీడియో తీస్తానికి వచ్చిన వీడియో చికెన్ కర్రీ ఎలా చేయాలో చెప్తుందా. ముందుగా కట్టెలు ఇలా పెట్టుకోవాలి. మాట్లాడతాను.
కట్టెలు వేసుకుందాం దోస్తులు.
అగో అగ్గంట పెట్టేదానికి మా వాళ్ళ కష్టాలు.
అరే మామ ఆపురా, పడతారా?
ఫైనలీ అగ్గి అంటుకున్నట్టు అవుతుంది.
ఒక సాహసం చేసినాం మేము.
గాలితో అంటే
ఉప్పు వేసుకుంటున్నా దోస్తులు.
ఎక్కువ అయ్యాక మరి చచ్చిపోతాం. చూద్దాం రైస్ ఏడు వరకు వచ్చింది. ఇప్పుడైతే పొంగుతాంది. పెట్టు మూత పెట్టు, టైం ఉంది ఇంకా.
ఇలా
ఎయ్యి మొత్తం.
కలుపు, నువ్వు కలుపు, నువ్వు కలుపు. నేను వేస్తానే ఉంటా, నువ్వు కలుపుతానే ఉండు.
ఫ్రెండ్స్, మిక్సింగ్ నీ మిక్సింగ్.
వస్తాదులా మనుషులో దర్శనము అన్నట్టు.
ఇలా.
నూనె పోసుకుందాం.
కొంచెం వేడి కావాలి. తీయ తీయ.
ఎర్రగడ్డ వేసుకుందాం.
పసుపు వేసేయి, వేసేయి పచ్చిమిర్చి.
వేసుకుందాం.
కలుపుకుందాం.
అల్లం ఉల్లి పేస్ట్ వేసుకుందాం.
కలుపుకుందాం, కలుపుకుందాం.
ఏ అన్ని రావు కానీ సైలెంట్ అయితే మాకు. అరే, అరే.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఫస్ట్ మంచిది రా. యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్ రా.
ఓకే ఓకే.
పసుపు వేసుకున్నాం.
కాదు, అది ఉన్నదా కుక్క గిట్ట ఎత్తుకపోయి.
చిటికడంత ఉప్పు వేసుకుందాం.
కొంచెం కొంచెం వేయరా.
చిటికడ అనేది ఈ వీడియోలో రాని తర్వాత ఇచ్చేది రాని. కారు తెలియదా?
అది ఇంటికాడ పెట్టిన బియ్యం అడుగుతా.
పంచు మావాడు.
మ్యారినేట్.
మ్యాగ్నెట్ అయిన చికెన్ వేసుకుందాం.
ఆయిల్ పట్టాలి రా దానికి ఒకసారి.
తెస్తానా?
ఏయ్.
మెల్లగా ఒక్కొక్కటి రాదు.
అవసరం లేదు.
ఆడు చేయి పెడితే
ఇది పట్టుకోవాలి
ఇవన్నీ పెట్టని.
కలుపుకుందాం.
దీంట్లో నీళ్ళు పోయి.
పట్టుకోవాలి మరి.
కారం మొత్తం.
కాదా?
అయ్యో పోయి.
పెట్టుకుంటాను.
అరే అది మంచిగా.
ఇక దింపు ఇక.
అరే నీకు మంచిగా అన్నాను రా బండల్ని. Hi friends,
like, share,
subscribe.
అసలు నాకేం చెప్పిర్రు? కొట్టుడే, అన్ని కొట్టుడే.
ఇబ్బాలకి ఏమి కాదు ఎరికైనా.
ఎందుకు?
సూపర్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.